Hi viewers, అందరికీ good morning and welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన స్టోరీ నేమ్ you are mine contract marriage part three. ఒక్క సంతకంతో చెదిరిపోయిన జీవితాన్ని, తన కన్న కలల్ని తలుచుకొని మౌనంగా ఉన్న ఆమె ముందు నిలబడిన సిక్స్ ఫీట్ కటౌట్ ఎవరిదో తెలిసినా సరే, అతడి రాకను ముందుగానే ఆమె ఎదసవ్వడి చెప్పినా, తన ఎదురుగా ఉన్న వ్యక్తి దేవ్ అని తెలిసినా తలెత్తి అతడి వంక చూడక నేలను చూస్తూ కూర్చుంటుంది ఖుషి. సమయం గడుస్తున్నా తన వైపు కూడా చూడకుండా నేలను మాత్రమే చూస్తున్న ఖుషి గడ్డం పట్టి ముఖం పైకెత్తుతూ గంగలా పారుతున్న కన్నీళ్లతో ఉన్న ఆమెని సూటిగా చూస్తుంటాడు దేవ్. ఆమె కన్నీటి ప్రవాహాన్ని చూసిన దేవ్ ఖుషి ముఖాన్ని అతడి రెండు చేతుల్లోకి తీసుకొని, నిన్ను పెళ్లి చేసుకున్న క్షణం నుంచి ఎప్పుడూ కూడా నిన్ను హ్యాపీగా చూసుకోవాలి అనుకున్నా, కానీ నా వల్ల నువ్వు ప్రతిసారి కన్నీరు కారుస్తున్నావు అని మనసులో అనుకుంటూ అతడు కూడా మౌనంగా కన్నీరు కారుస్తాడు దేవ్. దేవ్ ఖుషీలను దూరం నుంచి చూస్తూ ఉన్నారు చరణ్ మరియు జాన్లు. కళ్ళు కళ్ళు ప్లస్ వీళ్ళు వాళ్ళు మైనస్ అన్నట్టు ఎక్కడ ఉన్నాము అనేది మరిచి ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటూ కొన్ని క్షణాలు ఈ లోకాన్ని, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోతారు ఖుషీ దేవ్. తననే ఏడుస్తూ సూటిగా చూస్తున్న ఖుషీ ఫోర్ హెడ్ పై కిస్ చేసి గట్టిగా హగ్ చేసుకుంటాడు దేవ్. విడిపించుకోవాలి అని ఖుషి చూసే కొద్దీ ఆ పని ఆమెను చెయ్యనివ్వకుండా ఇంకా గట్టిగా అతడిలోకి ఆమెను అదుముకుంటూ వీపుపై అతని పెదవులతో ముద్దు ముద్రలు వేస్తాడు దేవ్. అతడు చేసిన పనికి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టయి తన శక్తి అంతా ఉపయోగించి అతడి నుంచి వేరవుతుంది ఖుషి. అసలు మీరు ఏం చేస్తున్నారు? ఇది రూట్ దేవ్ గారు అని ఆమె కన్నీరు ఆపుకుంటూ లో వాయిస్తో అంటుంది ఖుషి. నేనేం చేశాను? నా వైఫ్నే కదా హగ్ చేసుకున్నా అంటూ కళ్ళు ఎగరేస్తూ చెప్పాడు దేవ్. కాదు, మీరు కేవలం నన్ను రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యారు అంతే, నన్ను లవ్ చేయడం లేదు మీరు అంటూ క్యూట్గా ఏడుస్తూనే చెప్పింది ఖుషి. ఓ అవునా, నేను లవ్ చేశానో రెస్పాన్సిబిలిటీగా కేర్ తీసుకున్నానో నీకు తెలియదా అని నవ్వుతున్న ముఖంతో ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కుంటూ అడుగుతాడు దేవ్. స్మైల్ చేస్తున్న అతడి ఫేస్ చూసి మనసు వశం తప్పుతుంటే దాన్ని బయటికి రాకుండా ఆపేసి, నన్ను వదలండి, ఇది రూట్ అని మీకు ఎన్నిసార్లు గుర్తు చేయాలి అంటున్న ఖుషీని వదిలి అతడి రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని స్పీడ్గా నడుచుకుంటూ కార్ వద్దకు వెళ్ళి కార్ ఫ్రంట్ సీట్లో ఆమెను కూర్చోబెట్టి డోర్ క్లోజ్ చేస్తాడు దేవ్.
డ్రైవింగ్ సీట్లో కూర్చొని వారిని ఫాలో చేయమని జాన్కి ఆ వెనకే ఉన్న చరణ్కి లుక్స్తోనే మెసేజ్ పాస్ చేసి అతడి కార్ని రోడ్డుపైకి పరుగులు పెట్టిస్తాడు దేవ్. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నేను మీతో రాను, నన్ను వదిలేయండి ప్లీజ్ దేవ్ గారు అంటూ అరుస్తుంది ఖుషి. వదలలేను ఖుషి, నువ్వెక్కడ అంటూ గుండెలపై వేలు పెట్టి చూపిస్తూ గట్టిగా అతుక్కుపోయావు అండ్ ఇక్కడ అంటూ అతడి బ్రెయిన్ దగ్గర వేలు పెట్టి చూపిస్తూ ఇక్కడేమో బాగా ఎక్కేసావు, సో నిన్ను వదలలేను, వదిలి బతకలేను అంటాడు దేవ్. మీరు కట్టిన తాళికి విలువిచ్చి మాట్లాడుతున్నారా? ఘాటుగా ప్రశ్నిస్తుంది ఖుషి. నీకెందుకు అలా అనిపిస్తుంది? అయోమయంగా అడుగుతాడు దేవ్. ఎందుకంటే మన పెళ్లి జరిగినాక మీరు డ్రింక్ చేసి ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా మత్తులో మీ మొదటి ప్రేమ అలేఖ్యను మర్చిపోలేను అని కలవరించేవారు అంటూ తన గొంతులోకి వచ్చిన ఏడుపును ఆపుకుంటూ చెబుతుంది ఖుషి. ఆమె బాధ చూడలేక సీరియస్గా చూస్తాడు దేవ్. అతడి వాడైన చూపుకి భయపడి అతడిని చూడకుండా విండోలో నుంచి కనిపిస్తున్న ప్రకృతిని చూస్తూ కూర్చుంటుంది ఖుషి. ఆమె చూపు తిప్పగానే చిన్న నవ్వు దేవ్ పెదాలపై విచ్చుకొని అతడి చేరవలసిన చోటికి వెళ్ళడం కోసం కార్ స్పీడ్ పెంచి రోడ్పై పరుగులు తీయిస్తాడు. అది సిటీకి చాలా దూరంగా ఉన్న ఫారెస్ట్, సముద్ర తీరం కలిగిన ప్రాంతం. కారు ఆపి చుట్టూ చూస్తూ కిందకి దిగుతాడు దేవ్ డ్రైవింగ్ సీట్ నుండి. అతడినే అనుసరిస్తూ వెనకే ఖుషి కూడా. ఇప్పుడు చెప్పే, ఏంటి ఇందాక నుండి తెగ వాగుతున్నావు నువ్వు అని షర్ట్ హ్యాండ్ స్లీవ్స్ పైకి లాక్కుంటూ క్వశ్చన్ చేస్తాడు దేవ్ ఫుల్ యాటిట్యూడ్తో. ఎప్పుడూ క్లాస్ యాంగిల్లోనే కనిపించే అతడు ఇప్పుడు కొత్తగా మాస్ యాంగిల్ టోన్లో మాట్లాడుతున్న దేవ్ని రెప్పకొట్టక చూస్తూ ఉంటుంది ఖుషి. వాయిస్లో బేస్ పెంచుతూ ఏంటే ఇందాక వాగావ్ అంటూ మళ్ళీ యాటిట్యూడ్ బయటకు తీస్తాడు దేవ్. అది అది అంటూ నీళ్లు నములుతుంది ఖుషి. అవును, నేను నా ఫస్ట్ లవ్ని మర్చిపోలేను. అయితే దానికి అర్థం నువ్వంటే ఇష్టం లేదని కాదు కదా అంటాడు దేవ్ సీరియస్గా. తనని నా కోసం మీరు వదులుకొని నాతో హ్యాపీగా బతకగలరా దేవ్ గారు? అలేఖ్య గారు మీరు ఎప్పటి నుంచో లవ్లో ఉన్నారు. తనని ఎంతగానో ప్రేమించి ఇప్పుడు నా కోసం ఆమెను వదిలేస్తే అన్నీ మీరే అనుకున్న తను ఎంత బాధపడుతుందో మీకు తెలియదా? మీకోసం పిచ్చిదానిలా ఆమె ఎదురు చూస్తుంది. అందుకే అన్నీ మర్చిపోయి ఆమెను మళ్ళీ పెళ్లి చేసుకోండి మీరు అంటుంది ఖుషి. అవునా? మరి నువ్వు చిలకాయే తోడులేక ఎటేవమ్మ నీ ఒంటరి నడక అని సాంగ్ పాడుకుంటూ తిరుగుతావా అంటూ కఠినంగా ప్రశ్నిస్తాడు దేవ్. అతడి వెటకారానికి ఒళ్ళు మండుతున్నా కోపంగా చూస్తూ, మీరు నాకు ఇచ్చిన బహుమతి నా కడుపులోని బిడ్డ, నా జీవితంలో మర్చిపోలేనిది మీతో నేను గడిపిన ఈ ఏడాది. వీటిని తలుచుకుంటూ పుట్టిన బిడ్డలో మీ రూపం చూసుకుంటూ నా జీవితం మొత్తం బ్రతికేస్తాను దేవ్ గారు అంటూ ముఖాన్ని రెండు చేతుల్లో దాచుకుంటూ మోకాలిపై నేల మీద కూర్చొని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది ఖుషి. ఏడుస్తున్న ఖుషి ముందు మోకాలిపై కూర్చొని ముఖం దాచుకున్న ఆమె చేతులను వెనక్కి తప్పిస్తూ తన ముఖాన్ని అతడి దోసిట్లోకి తీసుకుంటూ మళ్ళీ నుదుటిపై కిస్ చేస్తాడు. ఆమె చెంపలపై చేరిన కన్నీటిని అతడి చెంపలతో సుతారంగా తుడుస్తాడు దేవ్. చలువరేఖ లాంటి ఆమె కళ్ళు ఇప్పుడు ఏడవడం వల్ల ఎర్రగా వాచిపోయి ఉండగా ఆ కళ్ళపై ముత్యమంత ముద్దు పెడతాడు దేవ్. ఒక పక్క తమ కాళ్ళను తాకుతున్న నీటి అలలు, మరో పక్క మేనిని తాకుతున్న చల్లని చెట్ల గాలి. చేరువగా ఉన్న చెలి మనసు హాయిగా ఉంటే నోరు తెరిచి తన గుండెల్లో ప్రేమని ఆమె ముందు ఉంచడానికి సిద్ధపడతాడు దేవ్. ఖుషి, నీకు తెలుసు కదా నా మనసులో నా ఫస్ట్ లవ్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో. అందుకే నా ఫస్ట్ లవ్ గురించి నీకే ఫస్ట్ చెప్పాలి అనుకుంటున్నా. చెబుతున్న దేవ్ని అయోమయంగా చూస్తూ, అలేఖ్య గారే కదా మీ ఫస్ట్ లవ్ అని అడుగుతుంది ఖుషి. కాదు అంటూ వన్ వర్డ్ ఆన్సర్ ఇస్తాడు దేవ్. మరి అంటున్న ఆమెలో కన్ఫ్యూజన్. నా ఫస్ట్ లవ్ నువ్వే ఖుషి అన్న దేవు మాటకి అనేక విధమైన ఎక్స్ప్రెషన్స్ పెట్టి ఫీట్ షాక్తో నోరు తెరుచుకొని, నేనా? మీరు జోక్ చేస్తున్నారు కదా అంటుంది ఖుషి. నో ఖుషి, నేను నిజం చెప్తున్నా, నా ఫస్ట్ లవ్ నువ్వే అంటాడు దేవ్ నవ్వుతూ. ఫ్లాష్ బ్యాక్ కొన్ని సంవత్సరాల క్రితం. దేవ్కప్పుడు ఎయిటీన్ ఇయర్స్. సిక్స్ ఇయర్స్ తర్వాత ఇండియా వచ్చినందుకు బామ్మగారు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చిన సెకండ్ డేనే టెంపుల్కి తీసుకొని వెళ్తారు దేవ్ని. ఆ రోజు అక్కడ శివజాతర మహోత్సవం జరుగుతూ ఉంటుంది. దేవ్ బామ్మగారు ఇంకా ఇద్దరు పని వాళ్ళతో కలిసి గుడికి వెళ్తారు. రోజు చాలా దివ్యమైన రోజు అని పంతులు గారు చెప్పడంతో అదే రోజు అన్నప్రసాదం, పిల్లలకి బుక్స్, పెద్దవాళ్ళకి వస్త్రాలు, ముసలి వాళ్ళకి శాల్వాలు పంచే కార్యక్రమం చేపడతారు బామ్మగారు దేవ్తో కలిసి.
కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక బామ్మగారితో చెప్పి జాతర జరిగే స్థలం వైపు అడుగులు వేస్తాడు దేవ్. ఇంతలో వైబ్రేషన్లో ఉన్న ఫోన్ రింగ్ అవడంతో విసుగ్గా లిఫ్ట్ చేసి ఎక్కడున్నావురా అంటూ మోగుతుంది దేవ్ గొంతు. టెంపుల్లో ఉన్నా మామ, వేర్ are you అంటూ నెమ్మదిగా అడుగుతాడు జాన్. నేను ఇప్పుడే టెంపుల్ నుంచి జాతర జరిగే స్టోర్స్ వైపు వచ్చాను జాన్, కమ్ ఫాస్ట్ అంటాడు Dev. Okay Dev, just five minutes వచ్చేస్తున్నా అంటూ కాల్ కట్ చేస్తాడు జాన్. కట్ అయిన మొబైల్ని చూసుకొని దాన్ని రైట్ పాకెట్లో పెట్టుకుంటూ జాన్ కోసం వెయిట్ చేయడం స్టార్ట్ చేస్తాడు దేవ్. ఎటు చూసినా జనంతో నిండిపోయి ఆ ప్రాంతం మొత్తం చాలా కోలాహలంగా సందడిగా ఉంది. ఎప్పుడూ అంతమందితో కలవకపోవడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న దేవ్కి ఇప్పుడు చాలా చికాకుగా విసుగ్గా అనిపిస్తుంది. అంతలోనే సడన్గా దేవ్ గుండె వేగం పెరుగుతూ ఏదో తెలియని కలవరం తన వల్లంతా చుట్టుముడుతూ ఉంటుంది. బ్రెయిన్ను కంట్రోల్ చేసుకోగలిగిన దేవ్ మనసు మాత్రం ఏదో తెలియని కలవరం వైపు అడుగులు వేస్తూ చుట్టూ పరిసరాలను గమనిస్తుంది. ఇంతలో అక్కడికి వచ్చిన జాన్ సెంటర్లో శిలా విగ్రహంలా కుడి చేతిని తన గుండెపై పెట్టుకొని కంటి చూపును మాత్రం అన్ని వైపులకి సారిస్తూ కనబడతాడు చిన్నదేవ్. ఏమైంది, ఇలా నుంచున్నావెందుకురా, హార్ట్పై చెయ్యేంటి అంటూ దేవ్ వాలకం అర్థం కాక అయోమయంగా ప్రశ్నిస్తాడు జాన్. అదే తెలియడం లేదు జాన్, నా మనసంతా ఎందుకో చాలా కంగారుగా ఉంది, నా హార్ట్లో ఏదో జరుగుతుందిరా అంటూ చెప్పాడు దేవ్. హార్ట్లో ఏదో జరగడం ఏంట్రా, సరిగ్గా చెప్పరా నాకు అర్థమయ్యేలాగా, ఏమైంది అసలు నీకు అంటూ మళ్ళీ క్వశ్చన్ చేశాడు జాన్. నాకు తెలిస్తేనే కదరా నీకు చెప్పడానికి, మొత్తానికి ఏదో తెలియని ఫీలింగ్ రా అది అన్నాడు దేవ్. జాన్తో మాట్లాడుతూనే చుట్టూ చూస్తున్న దేవ్కి ఒకవైపుకు చూస్తున్నప్పుడు అతడి ఐస్ ఫ్రీజ్ అయిపోతాయి. గ్రీన్ కలర్ లెహంగాలో మోకాలి వరకు లంగా నెత్తి పట్టుకొని నవ్వుతూ వెనుకకు చూస్తూ ముందుకు పరిగెడుతూ వస్తుంది మన బుజ్జి ఖుషి. ఖుషిని చూడగానే ఒక అందమైన నవ్వొచ్చి చేరుతుంది దేవ్ పెదవులపై. రెప్పకొట్టక ఆమెనే చూస్తూ ఉంటాడు దేవ్. పరుగు పెడుతుందల్లా ఆగి ఆయాసం తీర్చుకొని తన గుండెలపై రెండు చేతులు క్రాస్గా పెట్టుకొని ఎటో చూస్తూ ఉంటుంది ఖుషి. ఆమె వెనకనే వచ్చిన ఫ్రెండ్స్ ఆగి ఉన్న ఖుషి చుట్టూ చేరి ఏయ్ నువ్వు ఓడిపోయావు అంటూ గోల చేస్తారు. ఎంతసేపటికి ఖుషి నుండి సమాధానం రాకపోగా ఏమైంది ఖుషి అంటూ తన ఫ్రెండ్స్ అందరూ ఆమెను ప్రశ్నిస్తారు. సేమ్ దేవ్లానే ఏదో కలవరాన్ని మూటగట్టుకున్న ఖుషి తనకే తెలియని తన పరిస్థితిని వాళ్ళ ఫ్రెండ్స్కి ఎలా చెప్పాలో తెలియక అయోమయంగా చుట్టూ చూస్తూ ఉంటుంది.
ఏమైందిరా, ఎందుకలా ఉన్నావంటే చెప్పవేవ్రా, ఎందుకురా అలా ఉన్నావు అంటూ మళ్ళీ మళ్ళీ జాన్ క్వశ్చన్ చేస్తూనే ఉంటాడు దేవ్ని. అది ఆ ఆ అమ్మాయిరా అంటూ ఏదో చెబుతున్న దేవ్ ఫోన్ వైబ్రేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. విసుగ్గా పాకెట్లో ఉన్న ఫోన్ తీసి చెవుల్లో పెట్టుకుంటూ హా గ్రానీ అంటాడు దేవ్. దేవ్ బాబు ఎక్కడున్నావు, రా ఇంటికి వెళ్దాం, ఇక్కడ పనులన్నీ పూర్తయ్యాయి అంటూ పిలుస్తారు బామ్మగారు. గ్రానీ మీరింటికి వెళ్ళండి, ఇక్కడ నాతో జాన్ కూడా ఉన్నాడు, మేము కొంచెం టైం ఇక్కడే స్పెండ్ చేసి ఇంటికి వచ్చేస్తాము అంటూ బామ్మగారికి సమాధానమిస్తాడు దేవ్. అలాగా, సరే దేవ్ బాబు మీ ఇష్టం, కానీ జాగ్రత్త అంటారు బామ్మగారు. సరే గ్రానీ ఉంటాను, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, బాయ్ అంటూ కాల్ కట్ చేస్తాడు దేవ్. బాయ్ దేవ్ బాబు. బామ్మగారు కూడా కాల్ కట్ చేసేస్తారు. ఒరేయ్ ఏంట్రా నువ్వు చక్కగా కారులో వెళ్ళిపోకుండా కొంచెం సేపు ఆగి వెళ్దామంటావు, అయినా ఇప్పుడు ఇక్కడ ఉండి ఏం చెయ్యాలి మనం, నాకు నిద్ర వస్తుంది, పదరా ఇంటికి పోదాం అని వీడుకోలుగా అంటాడు జాన్. ఆగరా, అసలే నేను ఆ అమ్మాయి ఎవరో కనబడక చస్తుంటే మధ్యలో నీ నసొకటి అని జాన్ని విసుక్కుంటాడు దేవ్. దేవ్ ఇది నువ్వేనా, నిజంగా నువ్వేనా మాట్లాడేది? అమ్మాయి ఏంట్రా, అయినా ఎప్పుడు చూసావు, ఎక్కడ చూసావు అంటూ ఆశ్చర్యంగా జాన్ అడుగుతుంటే, ఇప్పుడే ఇక్కడే చూసారా, గ్రీన్ కలర్ లెహంగా వేసుకొని చెంగు చెంగుమంటూ పరిగెడుతున్న జింక పిల్లలా ఉంది. అంతేకాదు ఆ ఆకాశంలో మెరిసిపోతున్న చందమామలా చాలా అంటే చాలా అందంగా ఉందిరా తను అంటూ తన్మయంగా దేవ్ చెప్తుంటే, అంత అందంగా ఉందారా అంటూ అడుగుతాడు జాన్. మాటల్లో చెప్పలేనంత అంటాడు దేవ్. అబ్బో దేవ్కి ఇలాంటి మాటలు కూడా వచ్చా అంటూ జాన్ వెటకారంగా అంటుంటే, వచ్చు అని నాకే ఇప్పుడే తెలిసిందిరా, తన వల్లే అది కూడా, ముందు నువ్వు పదరా, తనెక్కడుందో వెతుకుదాం అంటూ హడావిడి చేస్తాడు దేవ్. పదైతే మరి, ఇంతకీ ఆ అమ్మాయి నేమైనా తెలుసా జాన్ అంటుంటే, తెలియదురా, అయినా నువ్వున్నావు కదా తెలుసుకోవడానికి, తెలుసుకోరా అంటూ నవ్వుతాడు దేవ్. ఏంటి నేను తెలుసుకోవాలా? నువ్వే. ఏంట్రా లవ్ చేస్తున్నావా అమ్మాయిని అంటూ నవ్వుతూ జాన్ అడుగుతుంటే, ఏమోరా నాకు తెలియదు, ముందు నేను తనని చూడాలి, ఎక్కడుందో సెర్చ్ కరో అంటాడు దేవ్ ఆర్డర్ వేస్తున్నట్టుగా. ఓకే ఓకే బాబు ఓకే, అమ్మాయిలకు గాజులు, మేకప్ ఐటమ్స్, డ్రెస్సులు అంటే పిచ్చిరా. ఆ ఫ్యాన్సీ షాప్స్ దగ్గర ఎక్కడో ఉంటారు తప్పకుండా, పద మనం వెళ్ళి అక్కడ వెతుకుదాం అంటూ ఐడియా ఇస్తాడు జాన్. జాతర వల్ల అక్కడ ఉన్న షాప్ చుట్టూ జనం గుమ్మిగూడి అవి ఇవి అంటూ సామాన్లు అమ్మేవారికి చిరాకు తెప్పిస్తూ ఇసుక కూడా రాలనంత జనంతో కోలాహలంగా ఉంటుంది. వాళ్ళందరినీ దాటుకుంటూ సగం చిరాకు సగం విసుగు వారిపై చూపిస్తూ ఖుషీ కోసం అన్వేషణ చేస్తారు దేవ్ జాన్లు. వారిద్దరి వెతుకులాటలకు సమాధానంగా ఖుషీ ఒక చోట నిల్చొని కనిపిస్తుంది దేవ్కి. అంతే, అతడి అడుగులు ముందుకు పడనంటూ ఉన్న చోటనే ఆగిపోతాయి. What happen Dev? అతడు ఎందుకు ఆగిపోయాడో తెలియక అయోమయంగా అడుగుతాడు జాన్. తనేరా నేను చెప్పిన అమ్మాయి, ఖుషీ వైపు వేలు పెట్టి చూపిస్తూ జాన్తో అంటాడు దేవ్. దేవ్ చూపిన వైపు చూసిన జాన్కి అటు తిరిగి నిల్చున్న ఖుషీ కనిపిస్తుంది. హే ఖుషీ, ఒకసారి ఇటు రావా ప్లీజ్? తన ఫ్రెండ్ అడుగుతుంటే నో అంటే నో, మీకు తెలుసు కదా నాకు షాపింగ్ అస్సలు నచ్చదు అని, మరి తెలుసు కూడా ఎందుకు నన్ను రమ్మని పిలుస్తున్నారు? అవేవో మీరే చూసుకొని సెలెక్ట్ చేసి కనీసం ఒక్కటైనా కొనుక్కొని రండి ఫాస్ట్గా అంటుంది ఖుషి. వావ్, నేమ్ సూపర్ కదరా దేవ్ అంటాడు జాన్. అవునరా, తనకులాగే ఆ అమ్మాయి నేమ్ కూడా చాలా బాగుంది అంటూ ఖుషి అని అతడి నోటితో ఆమె పేరును పలవరిస్తూ పెదవులపై చిరునవ్వు పూయిస్తాడు దేవ్. కానీ షాపింగ్ నచ్చని అమ్మాయిలు కూడా ఉంటారా దేవ్ అంటూ విచిత్రంగా జాన్ అడుగుతుంటే తన ఉంది కదరా అంటూ ప్రపంచాన్ని మర్చిపోయి ఖుషీనే చూస్తున్న అతడి భుజంపై చేయి వేసి కదుపుతూ ఈ లోకానికి తీసుకొస్తాడు జాన్. ఏమైందిరా అలా ఉండిపోయావు అని అడుగుతూ, హే పదండి ఫ్రెండ్స్, అక్కడ రికార్డింగ్ డ్యాన్స్ వేస్తున్నారు, మనందరం వెళ్ళి చూద్దాం అంటుంది ఖుషీ ఫ్రెండ్ ఒక అమ్మాయి. లేదు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను ఇంటికి వెళ్ళిపోతాను, లేకపోతే అమ్మా నాన్న నా కోసం వెతుకుతారు, అయినా నాకు అటువంటివి ఇంట్రెస్ట్ ఉండదు అని మీకు తెలుసుగా. చూడండి నేను వెళ్తాను, మార్నింగ్ కాలేజ్లో మీట్ అవుదాం, బాయ్ అంటుంది ఖుషి. ఓకే ఖుషి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, బాయ్ అంటూ తన ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతే బాయ్ అని అక్కడి నుండి ఇంటికి పయనం అవుతుంది ఖుషి. రే దేవ్ నీకేమవుతుందిరా అన్న జాన్ క్వశ్చన్కి ఆ అమ్మాయి తప్ప నాకేమీ కనిపించడం లేదురా అంటాడు దేవ్.
ఒరేయ్, ఈ ఏజ్లో లవ్ ఏంటి, పెళ్ళేంటి? అయినా ఇప్పుడు ఆ అమ్మాయిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకొని అమెరికా తీసుకొని పోతావా ఏంటి? ఈ సంగతి బామ్మకి తెలిస్తే మన పొజిషన్ ఏంటో ఒక్కసారిగా ఆలోచించు. నాకైతే చాలా భయం వేస్తుందిరా అంటాడు జాన్. ఛీ, నోరు మూసుకొని ఉండరా బాబు. అయినా ఈ ఏజ్ లవ్కి ఓకే కానీ మ్యారేజ్కి నాట్ ఓకేరా. అయితే ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవా అంటాడు జాన్. ఎందుకు చేసుకోను? నాకు దానికి మ్యారేజ్కి ఏజ్ వచ్చే వరకు దూరం నుంచే చూస్తా, కళ్ళతో ఆరాధిస్తూ మనసుతో ప్రేమిస్తూ గడిపేస్తాను. నా చదువు కంప్లీట్ అయ్యాక దానికి ఈలోగా పెళ్లి వయసు వస్తుంది కాబట్టి దాన్ని ముందు నుంచొని మ్యారేజ్ ప్రపోజల్ పెడతాను. ఇష్టమైతే ఓకే అంటూ భుజాలు ఎగరేస్తున్న దేవ్ని ఆశ్చర్యంగా చూసి, ఒకవేళ ఖుషి ఇష్టం లేదు అంటే ఏం చేస్తావు దేవ్ అప్పుడు అంటూ మరో క్వశ్చను రైజ్ చేస్తాడు జాన్. ఇష్టమైతే అందరి సమక్షంలో మా పెళ్ళి గ్రాండ్గా జరుగుతుంది. అది ఇష్టం లేదు అంటే కనుక దాన్ని ఎత్తుకుపోయి మరీ పెళ్లి చేసుకుంటాను అంటూ గర్వంగా కాలర్ ఎగరేస్తూ చెప్తాడు దేవ్. అంటే రాక్షస వివాహం చేసుకుంటాను అంటావు అంటూ జాన్ సాగదీస్తుంటే, ఆ పెళ్ళికి నువ్వు ఈ లోకం ఏ పేరు పెట్టినా నాకేం అభ్యంతరం లేదు అంటూ తేల్చేస్తాడు దేవ్. రే బావా, నువ్వు బాగా ప్రేమలో మునిగిపోయావురా, అందుకే ఏదేదో మాట్లాడుతున్నావు. ఏదో ఆ అమ్మాయికి నీకు అప్పుడే పెళ్ళైపోయినట్టు ఆ అమ్మాయిని పట్టుకొని దాన్ని దీన్ని అంటున్నావు అంటూ సాడ్ ఫేస్తో జాన్ అంటుంటే, నేను నిజం చెప్తున్నానురా, అది ఎప్పటికైనా నాదే, నువ్వు చూస్తూ ఉండు అని. సరే కానీ ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, పదరా వెళ్దాం అంటూ దేవ్ తొందర చేయడంతో పదరా దేవ్ అంటూ దేవ్ని ఫాలో చేస్తాడు జాన్. ముందు ఖుషి నడుస్తూ ఉండగా వెనుకనే ఆమెకి రెండు అడుగు దూరంలో దేవ్ ఖుషీని చూస్తూ నడుస్తాడు. వీళ్ళకి కొంచెం గ్యాప్ ఇస్తూ జాన్ దేవ్ని చుట్టూ చూస్తూ అనుసరిస్తాడు. జాతర వల్ల రోడ్లు మొత్తం కలర్ఫుల్ లైటింగ్తో వెలిగిపోతూ ఉంటే ఆ కాంతిలో సగం నవ్వుతో కనిపిస్తున్న ఖుషీని చూస్తూ మురిసిపోతాడు దేవ్. గేట్ తీసుకొని లోపలికి వెళ్తున్న ఖుషీని చూసి, హో అయితే ఇదే తన ఇల్లు అన్నమాట అని టకటకా ఆలోచించి ఎక్స్క్యూజ్ మీ అంటూ ఖుషి ముందు ఫస్ట్ టైం నిల్చుంటాడు దేవ్. అతడు స్ట్రీట్ లైట్కి వెనుకగా నుంచోవడం వల్ల దేవ్ ఫేస్ సరిగ్గా కనిపించదు ఖుషీకి. ఎవరు మీరు, ఏం కావాలి అంటూ అడుగుతుంది ఖుషి. ఒక్క నిమిషం ఖుషీని అంత దగ్గరగా చూసి గుండె వేగం పెరిగిపోతుంది దేవ్కి. దాన్ని బయటపడనివ్వకుండా, అది నేను ఈ సిటీకి కొత్త, అడ్రస్ సరిగ్గా తెలియదు, బామ్మ వాళ్ళతో జాతరకు వచ్చి రూట్ మిస్ అయ్యాను, టెంపుల్ దగ్గరికి ఎలా వెళ్ళాలో చెప్పండి ప్లీజ్.
అని అడుగుతూ అప్పటికప్పుడే అందమైన అబద్ధం అల్లేస్తాడు దేవ్. హో అవునా, ఓకే అయితే ఇలా వెళ్ళండి అంటూ దారిని దేవ్కి చూపిస్తుంది ఖుషి. Thanks Dev అంటుంటే it's okay అని ఇంట్లోకి వెళ్తున్న ఆమెను మళ్ళీ పిలిచి, if you don't mind కొంచెం వాటర్ ఇస్తారా అంటూ అడుగుతాడు దేవ్ మొహమాటంగా. తప్పకుండా, ఇక్కడే ఉండండి, నేను వాటర్ తీసుకొస్తాను అని ఇంటి లోపలికి వెళ్ళిన ఖుషి హార్ట్పై చేయి పెట్టుకొని, ఏంటి ఈరోజు ఇలా జరుగుతుంది, ఏమైంది నా హార్ట్కి అనుకుంటూ వాటర్ బాటిల్ తీసుకొని మళ్ళీ బయటికి వస్తుంది ఖుషి. ఇదిగోండి వాటర్ అంటూ దేవ్కి అందిస్తుంది. వాటర్ తీసుకొని రెండు సిప్స్ వేసి తిరిగి ఆమెకే బాటిల్ ఇచ్చేస్తాడు దేవ్. ఖుషి అది తీసుకొని లోపలికి వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం అంటూ ఖుషిని ఆపుతాడు దేవ్. అతడు ఎందుకు ఆగమన్నాడో తెలియక అయోమయంగా చూస్తున్న ఖుషిని సైడ్ హగ్ చేసుకుంటూ వీపుపై నుంచి కుడి భుజంపై చేయి వేసి ఆమె ఎడం బుగ్గపై స్ట్రాంగ్గా కిస్ చేస్తూ సారీ అంటూ ఆమె తేరుకునేలోగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. జరిగిన దానికి షాక్తో అక్కడ ఉన్న గేటుకు జారబడిపోతుంది ఖుషి. దేవ్ని ఖుషిని దూరం నుంచి చూస్తున్న జాన్ దేవ్ చేసిన పనికి షాక్ అవుతూ నెత్తి మీద రెండు చేతులు వేసుకొని కప్పలా నోరు తెరిచి రోడ్డుపై చతికిలబడిపోతాడు. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. తిరిగి మళ్ళీ రేపటి అప్డేట్లో కలుసుకుందాం. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching all.